హర హర మహాదేవ శంభో శంకర. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ, వేములవాడ రాజన్న. మందమర్రిలో గల దుర్గమ్మ టెంపుల్లో శివ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం జరిగింది మహాశివరాత్రి రోజు. ఇప్పుడు ఆ దుర్గమ్మకు, రాజరాజేశ్వరి దేవికి అక్కడ సమర్పించిన వస్త్రాలు ఇక్కడ ఈ వేములవాడలో చేర్చాలని, అమ్మవారి దగ్గర చేర్చాలని అయ్యగారు మమ్మల్ని తీసుకొని వచ్చిండు. ఇది వేములవాడ వచ్చేసినాము ఇప్పుడు మేము. వేములవాడ రాజన్న ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం హర హర హర. అన్న చిన్న బోటి అవా అన్న, చిన్నది చిన్నది డైరెక్ట్ వేసుకోండి.
ఎంత వేసే ఇక ఏం పట్టుకుంటారు?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ప్రసాదం ప్రసాదమే, ఓవరాక్షన్ చేయదు.
హర హర మహాదేవ శంభో శంకర. మీరు చూస్తున్నది వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. హరోమర హరహర హరహర మహాదేవ శంభో శంకర పార్వతి పరమేశ్వర గంగా సమేత ఓం నమ శివాయ. హరోమర హర హర మహాదేవ శంభో శంకర. హరోమర హర హర మహాదేవ శంభో శంకర. హరోమర హర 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 ఓమర హర హర మహాదేవ.
భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు ముఖ్యమైనవి కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడదు. కొబ్బరికాయలు కొట్టే వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. ముఖ్యమైనవి శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరుచుకుని లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి.
కొబ్బరికాయ కొట్టు స్థలము వేములవాడ.
ఇటు సెల్ ఫోన్లు భద్రపరుచుకోను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము.
ఓం నమ శివాయ.
ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు.
చూడండి గోపురం.
హుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లు అవుతుంది. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. భక్త మహాశయులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద ప్రణాళికలు సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. భక్తులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారి దర్శనానికి ఇచ్చేసినటువంటి భక్తుల యొక్క సెల్ ఫోన్లు భద్రపరచుకొను లాకర్స్ దేవాలయం ముందు భాగంలో ఏర్పాటు చేయబడినవి.
హర హర మహాదేవ శంభో శంకర. చాలా మంది పబ్లిక్ ఉన్నారు వేములవాడల.
ఇట్టి సెల్ ఫోన్లు భద్రపరచుకొను లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడదు. కొబ్బరికాయలు కొట్టే వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు.
ఓం నమ శివాయ. చూస్తున్నారు కదా వేములవాడలో ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. ఇక స్వామి దర్శనం మాకు కావాలని ఈశ్వరుని కోరుకుంటున్నా.
హుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి మొక్కు చెల్లించినట్లు అవుతుంది.
చాలా మంది పబ్లిక్ ఉన్నారు.
కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము.
ఓం నమ శివాయ.
భక్త మహాశయులకు ముఖ్యమైనవి శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద ప్రణాళికలు సమర్పించుకునేటువంటి భక్తులు కళ్యాణ కట్టయందు నాయ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. భక్తులకు ముఖ్యమైనవి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు ముఖ్యమైనవి కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు ముఖ్యమైనవి కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడదు. కొబ్బరికాయలు కొట్టే వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు.
ఎంత పెద్ద వేప చెట్టు ఇక్కడ వేములవాడలో ఉంది చూసినారు కదా మీరు.
స్వామివారికి మొక్కు చెల్లించినట్టు అవుతుంది.
వామ్మో.
కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. లాకర్ రుసుము 5 రూపాయలు మాత్రమే. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు ముఖ్యమైనవి కొబ్బరికాయలు కొట్టడానికి ఎలాంటి టికెట్ కానీ రుసుము కానీ లేదు. కొబ్బరికాయలు ఉచితంగానే కొట్టబడతాయి.
కొబ్బరికాయలు కొట్టే వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. మరియు ఆలయ ప్రాంగణంలోను, స్వామివారి మహామండపంలోను ఎక్కడ పడితే అక్కడ బియ్యము మరియు డబ్బులు చల్లరాదు. హుండీలలో మాత్రమే వేయవలెను. అలా వేసినట్లయితేనే స్వామివారికి. భక్త మహాశయులకు ముఖ్యమైనవి. శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద తలాయిలు సమర్పించుకునే భక్తులు కళ్యాణ కట్ట యందు నాయీ బ్రాహ్మణులకు ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు. భక్తులకు ముఖ్యమైనవి. శ్రీ
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీ పరమేశ్వర గంగా సమేత. ఓం నమ శివాయ. ఈ వేములవాడలో ఎంత పబ్లిక్ ఉన్నారు ఈరోజు, ఇంకా రేపు ఏ విధంగా ఉంటారో ఒక్కసారి మీరే ఆలోచించండి. విపరీతమైన పబ్లిక్ ఉన్నారు. ఆ మహేశ్వరుని దర్శనం ఏ విధంగా అవుతుందో ఏమో. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. భక్త మహాశయులకు ముఖ్యమైనవి. శ్రీ స్వామివారికి మొక్కుబడి కింద తలాయిలు సమర్పించుకునే
ప్రయాగరాజా? అవసరం ఉంటుందట, మెల్లగా పోదాం. వర్షం పడి కొంచెం కొట్టుకుపోతే పోదాం. ఫ్రెష్ అయినాక పోదాం. మళ్ళీ ఇప్పుడు ఏం కొంచెం వర్షం పడి కొంచెం కొట్టుకుపోతే డ్రైవరా?